నిన్న జరిగిన ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ను ప్రకటించడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం 100% సామాజిక న్యాయాన్ని పాటించింది. ఇవాళ 5 ఎమ్మెల్సీలు ఖాళీలు అయితే మనకు 4 వస్తున్నాయి. నాలుగిట్లో ఒకటి మనకు మిత్రపక్షం ఉన్న సిపిఐకి ఒకటి కేటాయించడం జరిగింది. మిగిలిన మూడింటిలో ఒకటి బీసీ విజయశాంతి గారికి, ఎస్సీ అద్దంకి దయాకర్ గారికి, ఎస్టీ శంకర్ నాయక్ గారికి వాళ్ళ పేర్లు మన ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. అయితే మిత్రపక్షంగా ఉన్న సిపిఐ కేటాయించిన సీటు కూడా అది బీసీ ఒక యాదవ్ సమాజానికి కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైతే సామాజిక న్యాయం పాటించిందో తప్పనిసరిగా బీఆర్ఎస్ కూడా సామాజిక న్యాయం పాటించవలసి వచ్చింది. అందుకే అక్కడ కూడా బీసీ క్యాండిడేట్ ప్రకటించింది. అలాగే ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయానికి ఈవెన్ ఆంధ్రప్రదేశ్ కూడా సామాజిక న్యాయం పాటించవలసింది. అక్కడ 3 ఎమ్మెల్సీలు ఉంటే ఒక బోయ కులానికి, ఒకటి యాదవ్ కులానికి, ఒకటి ఎస్సీ కులానికి ఎమ్మెల్సీలు కేటాయించారు. అంటే ఒక బీసీ వాదం ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇదే కాంగ్రెస్ లక్ష్యం కూడా, సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ లక్ష్యం కూడా. ఇవాళ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎవరంటే ఎస్సీకి ఇచ్చి ఖర్గే గారు. ఇవాళ మన స్టేట్కి వస్తే మన ప్రెసిడెంట్ కూడా ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ బీసీ గారు. ఇవాళ అదర్ పార్టీ చూస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ప్రెసిడెంట్ ఓసీనే ఉన్నాడు. ఇలా బీజేపీ డైలమాలో ఉంది. ఒక సంవత్సరం నుంచి ఎవరికి ఇవాళ బీసీ కిషన్ రెడ్డి ఇప్పుడు ప్రెసిడెంట్ ఉండు, ఇంకా వచ్చే దాంట్లో ఎవరికి ఇవ్వాలి ఇంకా డైలమా అంటే వాళ్ళకి ఇప్పుడు రెడ్డినే ఉన్నాడు. ఇది దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇవాళ సామాజిక న్యాయం పాటించింది. అలాగే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మన నల్లగొండ మీద ప్రేమ ఉండటం వల్ల రెండు కూడా నల్లగొండకే రావడం జరిగింది. ఇంకా కూడా ఇంకో అదర్ పార్టీస్ రెండు ఇంకో ఇద్దరు ఇచ్చింది కూడా 4 ఎమ్మెల్సీలు నల్లగొండ రావడం జరిగింది. అయితే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎంఆర్పిఎస్ మా డివిజన్ చేయటం, ఏబిసిడి చేయటం అనేది చారిత్రాత్మక నిర్ణయం. ఇవాళ రాష్ట్రంలో మాదిగలు చాలా సంతోషంగా ఉండి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మొత్తం డిక్లేర్ చేసినప్పుడు పాలాభిషేకం మొత్తం రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ప్రకారం ఇవాళ 42% బీసీలకు ఇస్తాం లోకల్ బాడీస్లని ముఖ్యమంత్రి గారు చేసినందుకు ఇవాళ రేపు చట్టబద్ధత అసెంబ్లీలో చట్టబద్ధత చేస్తున్నారు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు బీసీ పక్షపాతి అని చెప్పడానికి ఉన్నది. అలాగే ఇవి ఒకటే అడుగుతున్నాను, మొత్తం దేశంలో ఇవాళ రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసినప్పుడు అన్ని కులాలు ఎలా ఉన్నాయి, ఇవాళ జీవన విధానం ఎలా ఉందని చేసినప్పుడు రాహుల్ గాంధీ దేశం మొత్తం ఫస్ట్ టైం దేశం మొత్తంలో కులగణన జరగాలని చెప్పి దాని ప్రకారం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మన ముఖ్యమంత్రి గారు ఇవాళ మొత్తం భారతదేశంలోనే తెలంగాణలోనే కులగణన చేయడం జరిగింది. ఇది ఎవరి వల్ల సాధ్యం కాలేదు ఇంతవరకు కూడా. దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు, ఇవాళ రాజకీయం చేస్తున్నారు. ఇవాళ 42% బీసీలకు రిజర్వేషన్ లోకల్ బాడీస్ ఇచ్చిన కట్టుబడి ఉన్నారు. మేము అడుగుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇవాళ ఇంతవరకు మీరు బీసీలకు రిజర్వేషన్ కట్టుబడి ఉన్నారని అడుగుతున్నాం. ఇవాళ సూర్యాపేటలో తీసుకుందాం, ఇక లాస్ట్ ఇయర్ ఇవాళ బీసీలకు ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అన్యాయం జరిగింది. ఇవాళ ఒక్క సూర్యాపేట తీసుకోండి, 30 ఏళ్ల చరిత్రలో కాదు, ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి మండల్ వ్యవస్థ తీసుకొచ్చినప్పటి నుంచి సూర్యాపేటలో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు. కానీ ఈ పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వంలో సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎంపీపీ బీసీ రిజర్వేషన్ లేదు, ఒక జెడ్పీటీసీ బీసీ రిజర్వేషన్ లేదు, ఒక జిల్లా పరిషత్ రిజర్వేషన్ లేదు, ఒక మున్సిపల్ చైర్మన్ రిజర్వేషన్ లేదు. ఇవాళ దీనికి ఒక్కసారి 100% ఒక రిజర్వేషన్ కూడా లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో లోకల్ బాడీస్లో 18% మాత్రం, 18 నుంచి 22% మాత్రమే బీసీలకు సీట్లు వచ్చినాయి. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు బీసీల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇక బీజేపీ గురించి మాట్లాడని అవసరం లేదు. రాహుల్ గాంధీ దేశం మొత్తం మీద కులగణన జరగాలంటే ఇవాళ మోడీ ఇవాళ అసలు కులగణన కాదు కదా, జనగణనే లేదు ఇంతవరకు. 2021లో జరగవలసిన జనగణన ఇంతవరకు కూడా దాన్ని చేయలేదు. కులగణన చేయాలా చేయొద్దా, చేస్తే ఏమవుతుంది అని భయాందోళనకు బీజేపీ గురి అవుతుంది. ఒక కులగణన చేస్తే బీజేపీకి వచ్చే నష్టం ఏందని అడుగుతున్నాను వాళ్ళు. ఎందుకంటే ప్రధానమంత్రి బీసీ అయినా సరే బీసీల మీద ఆయనకు నమ్మకం అంటే ఇష్టం లేక అది లేదు. అందుకే బీసీల మీద ఇవాళ ఎక్కడ కూడా పార్లమెంటులో కానీ రాహుల్ గాంధీ ఇవాళ కులగణన ఇవాళ ఒక బడ్జెట్ తయారు చేసే 20 మంది ఐఏఎస్లో ఒక్క బీసీ లేడు, ఒక ఎస్సీ లేడు, ఒక ఎస్టీ లేడు అని పార్లమెంటుని అడిగింది.
ఏ రాష్ట్రంలో అయినా సరే, దేశంలో గవర్నమెంట్ వచ్చినా సరే మేము కులగణన చేస్తామని రాహుల్ గాంధీ చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రధాని మోడీ కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, ఇక్కడున్న రాష్ట్ర బీజేపీ నాయకులు కానీ ఎక్కడ మీ కులగణన చేస్తామని కూడా ఒక్క పదం కూడా మాట్లాడలేదు, ఎక్కడ కూడా చేయలేదు. ఏమైనా జనగణన చేస్తామని మాట్లాడుతూ జనగణన కూడా ఇంతవరకు చేయలేదు. వీళ్ళకు ఒకవేళ బీసీల మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని క్రిటిసైజ్ చేసేదానికంటే మీరు రేపు అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని చట్టం తయారు చేస్తున్నారు. ఇది 42% వాళ్ళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సీలింగ్ 50% కానీ చేయవచ్చు. మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ రేవంత్ రెడ్డితో కలిసి మీరందరూ సెంట్రల్ గవర్నమెంట్ ఒత్తిడి తీసుకొచ్చి అవసరం ఉంటే ప్రెసిడెంట్ని కలిసి మీరు 9th షెడ్యూల్లో చేర్చండి. ఇవాళ తమిళనాడు ప్రభుత్వంలో ఇవాళ 69% రిజర్వేషన్స్ ఉన్నాయి. నువ్వు అవి ఎందుకున్నాయంటే వాళ్ళ తమిళనాడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏఐడిఎంకే కానీ, డిఎంకే కానీ అన్ని పార్టీలు ఇలా ప్రెసిడెంట్ని కలిసి దాన్ని 9th షెడ్యూల్లో చేర్చడం వల్ల ఇవాళ వాళ్ళని క్వశ్చన్ చేసే రైట్ లేదు. మీరు కూడా మీరు సవతి ప్రేమ చూసుకుంటా ఏదో కళ్ళ కపట ప్రేమలు చూసుకుంటూ బీసీల మీద ప్రేమలో ఒలకపోసుకుంటూ ఉండటం కాదు. ఇలా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ రేవంత్ రెడ్డి తోటి కలిసి అఖిలపక్షంగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ తెచ్చి మీరు 9th schedule చేస్తే అప్పుడు మీకు బీసీల మీద ప్రేమ ఉన్నట్టు. కాబట్టి మీరు ఇవాళ ఇవన్నీ చెప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఒకటి బీసీల తరఫున, ఇవాళ ఎస్సీ ఎస్టీ తరఫున ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే సామాజిక న్యాయం 100% ఇవాళ తీసుకురావడం జరిగింది. అలాగే ఇవాళ రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడున్న టూరిజం కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారు కూడా సామాజిక న్యాయం కోసమే ఇవాళ నేను మాట్లాడిన సామాజిక న్యాయం కోసమే ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది, ఒక ఖచ్చితంగా పాటుపడుతుంది. అలాగే రమేష్ రెడ్డి గారు కూడా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ ఇక్కడ ఎక్కడున్నా సరే బీసీ, ఎస్టీ, ఎస్టీలకు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ మైనారిటీలైనా, క్రిస్టియన్స్నైనా, ఇవాళ హిందువునైనా సమానంగా చూసి ఈ దేశంలో సెక్యులర్గా ఉండటానికి ఇవాళ ఖచ్చితంగా రాహుల్ గాంధీ పాటుపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.